Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
వచ్చిన వాక్కు ప్రభు అయిన ఆకాశము కలుగునుగాక. ఆ వాక్యే ప్రభు అయిన భూమి కలుగునుగాక. నేనంటే కాదు, మీకు అర్థం అవ్వాలి. ఆ వాక్యమే ప్రభు అయిన భూమి విత్తనములు ఇచ్చు చెట్లు మొలిపించును గాక. ప్రైజ్ the lord. ఆ వాక్యే ప్రభు అయినా అని యోహానికి ఏంటండి ఇది? ఇల్లిటరేట్, ఇన్నోసెంట్, అన్ఎడ్యుకేటెడ్, అంత గొప్ప మాట ఆయన ద్వారా దేవుడు రాయించాడు. మహానుభావులు బుర్రలు కూడా తిరిగిపోయాయి. వీటన్నీ మనం క్రోడీకరిస్తే ఒక చోటకు తెస్తే, పాత నిబంధన యెహోవాయే దేవుడు, ఓకే. ఆ వాక్కు ప్రభు అయిన యెహోవాను ఇశ్రాయేలీలు నమ్ముతారు. నేటి కోట్ల మంది ఉన్నారు. క్రైస్తవులు ప్రపంచమంతా ఉన్నారు, నెంబర్ 1 స్టేజ్లో ఉన్నారు. క్రైస్తవులు నమ్మేది ఏంటంటే యెహోవా తండ్రి సృష్టికర్త అనినా ఒప్పుకున్నా ఆయన అదృశ్యమైన దేవుడు. ఆయనే మానవాళి నిమిత్తము రక్తము కార్చి రక్తము చేత పాపములు కడిగి శుద్ధి చేసి తన స్థాయిలో నిలబెట్టుకొనవలెనని, తన ఎదుట నిలబెట్టుకొన తానుండే స్థలములో వీళ్ళు కూడా ఉండాలన్న సదుద్దేశముతో కేవలం రక్తము కార్చుటకాయ వాక్యమే శరీరమును ధరించుకొని లోకమునకు వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసు. క్రైస్తవులారా, సందేహపడకండి. ఏదో మా పాస్టర్ గారు చెప్పాడు మేము అనకండి, ఖచ్చితంగా వాక్యాన్ని నమ్మండి. ఇప్పుడు చెప్పండి, వాక్యమే దేవుడై ఉండని. ఆ వాక్యము మూలముగా సమస్తము కలిగెను. ఆ వాక్యము శరీరము ధరించి మన కోసం రక్తము చిందించి ఎన్నిటి మీద విజయము సాధించుట కొరకు వచ్చిన ఏకైక రక్షకుడు యేసయ్య. తిమోతి పత్రికలోకి వెళ్దాం. మొదటి పత్రిక ప్రతి చర్చలో కీలకమైన విషయం కాబట్టి మీరు వాక్యాన్ని తీసుకోండి. మొదటి పత్రిక 2వ అధ్యాయం అందరూ చూడాలి.
2వ అధ్యాయం 5వ వచనం అండర్లైన్ చేసుకోండి. అక్కడ కీలకమైన మాట, దేవుడొక్కడే,
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి
దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే,
ఆయన క్రీస్తు యేసును నరుడు.
ఆయన క్రీస్తు యేసు అను నరుడు.
నరుడు. ఈయన
ఇంకేం కావాలి మీకు? God is one. Next, God is one, దేవుడు ఒక్కడే. తర్వాత
దేవునికి నరులకు మధ్యవర్తి ఒకడే,
దేవునికి నరులకు అంటే only one mediator. God is one, we have only one mediator. Who is the mediator? మధ్యవర్తి ఒక్కడు ఎవరు?
క్రీస్తు యేసు నరుడు.
క్రీస్తు యేసు అను బా.
నరుడు.
ఈ మాట ప్రకటించారు. ఈ మాటల కోసం వారు ప్రాణాలు పెట్టారండి. మామూలు విషయం కాదు. ఇప్పుడు నెక్స్ట్ చదవండి. ఈయన అందరి కొరకు, 2వ అధ్యాయం 6వ వచనం. ఈయన అంటే యేసయ్య అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. Full stop. మధ్యవర్తి ఒక్కడే, కరెక్టే బాగుంది. ఆ మధ్యవర్తి ఏం చేశాడు? అది కావాలి. మధ్యవర్తి ఏం చేశాడు మానవాళి విమోచన కోసం? అది 6వ వచనం. Praise the Lord. First Timothy త్వరగా చెప్పండి, 2వ అధ్యాయం 6వ వచనం అండర్లైన్ చేసుకో. Don't fear to anybody. ఎవరికి భయపడి నీ బైబిల్ను అర్థం చేసుకోవా యాజ్ ఎ క్రిస్టియన్. నీ బైబిల్ను అర్థం చేసుకోవమ్మా విశ్వాసిగా. ఏం చేశాడు ఆయన? సృష్టిని చేశాడు, కరెక్టే. ఆకాశ విషయం నిర్మించాడు, కరెక్టే. వాక్కుగా ఉండి సృష్టి అంతటా ఆయన మాట వల్లే ఆయన యేసయ్య. ఇక్కడ ఏం చెప్పాడు పౌలు? 2:6.
ఆయన అందరి
ఈయన అంటే ఎవరు?
యేసయ్య
యేసయ్య. ఏం చేశాడు?
విమోచన క్రయధనముగా
విమోచన క్రయధనముగా
తానే సమర్పించుకుని
తనకు తానే సమర్పించుకున్నాడు. విమోచన క్రయధనముగా అంటే ఏంటి?
క్రయధనముగా.
మానవుడు ఎప్పుడైతే తప్పు చేశాడో ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఇది యోహాను మొదటి పత్రికలో. ఆదాము నుండి కలిగిందేంటి? మొదటి ఆదాము నుండి శాపము కలిగింది, మరణము కలిగింది. ఆ మొదటి ఆజ్ఞ మీరు ఎన్ని అనుభవించాడో అలా పుట్టిన ప్రతి మానవుడు నేటికి అనుభవించుచునే ఉన్నాడు. ఆ స్థితి నుండి తప్పించబడాలి అంటే తప్పించుటకు ఒక సమర్థుడైన వ్యక్తి ఆయనే ప్రభు అయిన యేసు. Praise the Lord. ఏం చేశాడు? క్రయధనము అంటే అర్థం ఏంటి? క్రయ విక్రయములు. క్రయ విక్రయములు అమ్మడం, కొనడం. మానవుడు పాపం చేసినప్పుడు దుష్టుని చేతికి అమ్ముడు పోయాడు. కొన్నవాడు ఏం చేస్తాడు? కొనబడిన వ్యక్తిని ఏలతాడు. కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. మనిషికి మనిషి బానిస కాదు. ప్రతి మానవుడు సాతాను చేతిలో బానిస అయిపోయాడు. అందుకే రోమపత్రికలో ఉంది, నువ్వు పాపము చేయుచున్నంత వరకు పాపము నిన్ను ఏలుతుంది, నువ్వు పాపానికి దాసుడవు. ఆ పాపాన్ని ఆధారం చేసుకుని మరణం మన మీద పెత్తనము చేస్తుంది. ఈ రెండింటిని ఆధారం చేసుకునే సాతాను మనిషి మీద దాడి చేస్తున్నాడు. మరి మామూలు మాటలు కాదండి, అర్థం చేసుకుంటారు, కొంత టైం పడుతుంది, లోతైన ఆలోచన కావాలి. పాపము చేసిన మానవుడు సాతాను చేతికి అమ్ముడు పోయి అమ్మబడి, వాడు కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి, పండుకోమంటే పండుకోవాలి, తినమంటే తినాలి, వద్దంటే మానాలి. ఇప్పుడు వాడి విమోచన కావాలి, అక్కడ నుండి విడిపించే నాథుడు కావాలి, విడిపించగలిగిన సమర్థుడు కావాలి. ఆ సమర్థునికి ముందు మనిషిని విడిపించే మాట పక్కన పెట్టి ఎవని చేతిలో మానవుడు బంధింపబడ్డాడో బంధించిన వారిని బంధించాలి. మనిషిని గ్రిప్పులో పెట్టుకుని నాట్యము చేయిస్తున్నటువంటి నాటకశాల అధిపతిని ముందు కంట్రోలు చేయాలి. యేసు ప్రభు వారు చేసింది ఆ పని. ఒక యాంగిల్లో దుష్టుడా, నువ్వు మనిషిని ఇలా మోసం చేశావు, నీ గ్రిప్పులోకి లాగేసుకున్నావు, వాడంతట వాడు బయటకు రాలేడు. తేవాలి అంటే నిన్ను మించిన వాడు కావాలి. దుష్టుని మించిన వాడు ఎవరు? దేవుడే. ఎలా? వాడు లూసిఫర్గా ఉన్నప్పుడు వాడిని సృష్టించింది దేవుడు. కానీ లూసిఫర్ గాడు దేవుడిని సృష్టించలేదుగా. సృష్టించిన వ్యక్తి సృష్టింపబడిన దానికంటే గొప్పవాడు అయి ఉండాలి. Praise the lord. కాబట్టి దేవదూత దేవుని కంటే తక్కువ, సృష్టికర్త ఎక్కువ. వాడు సృష్టికి కర్త, సృష్టికి భర్త. అర్థం చేసు. అందుకని యేసు ఈ లోకానికి వచ్చినప్పుడు చేసిన పని ఏంటంటే ఉపమానములో చెప్పాడు. ఏ ఇల్లైతే, ఏ గృహమైతే సాతాను చేతుల్లో దాసత్వము చేస్తూ మ్రగ్గిపోతూ బయటకు రాలేక అక్కడే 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 నలిగిపోయి సతమతమైపోతుందో అక్కడి నుండి నిన్ను విడిపించడానికి నేను వచ్చాను అన్నాడు యేసయ్య. సాతాను చేతి నుండి విడిపించటం అంటే చిన్న విషయము కాదు. దేవుడు యేసయ్య చెప్పాడు, ముందు వాడిని బంధించాలి అన్నాడు. ఎవరిని? మనిషిని బంధించిన వాడిని ముందు ఈయన వాడిని బంధించారు. రైట్ రారా. ఏంటి సార్? వాడు యేసుప్రభు సైతాను మాట్లాడుకున్నాడే అనుకుందాం. అరే my dear brother, నేను నీకు తెలుసా? యేసయ్య అడిగాడు అనుకుందాం. ఎవరిని? సైతాన్ని. My dear brother, నేను నీకు తెలుసా? నువ్వు తెలియకపోవటం ఏంటంటే బాబు, నిర్మించిన నాట నుండి నేనెవరినో నీకు తెలుసు. నాకు ఒక తెలిసిన దగ్గర నుంచి నువ్వెవడవో నాకు తెలుసు. కానీ నిజంగా నువ్వెవడవో ఎవరికి చెప్పే శక్తి లేదు. అది దేవుడికి వదిలేద్దాం. దేవుడు దేవుడే, దేవుడు దేవుడే. ప్రైజ్ తెలుసు. మరేంటి నువ్వు ఈ మధ్యలో పనిచేశావు? నా పోలికతో నిర్మించుకున్న మానవుని నానా ఇబ్బంది పెడుతున్నావు, చూస్తూ ఊరుకునే బలహీనుడను నేను కానప్పుడు వచ్చా, విడిపిస్తానికి వచ్చా. మహానుభావ యేసయ్య, ఏ మానవుడు, ఏ దేవత, ఏ దయ్యానికి, ఏ మనిషికి, ఏ రాజుకి, ఏ చక్రవర్తికి ఎవరికి లేదు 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 నన్ను బంధించే శక్తి నీకు ఉంది. నీ ఇష్టం వచ్చినట్లు చేయి. Praise the lord. అప్పుడు యేసయ్య దుష్టుని ఏం చేశాడు? సర్వాధికారం ఉపయోగించాడు. రాజు గనుక, సృష్టికర్త గనుక, చెప్పండి, నాయకుడు, సర్వాధికారి గనుక దుష్టుణ్ణి కాసేపు గుంచకేసి కట్టేశాడు. కాసేపు ఉండరా పెద్ద, నీ కాళ్ళు ఉన్న చోట ఉండదు. కాసేపు గుంచ కట్టేశాడు. కట్టేసి వాడి ఆధీనంలో మనిషిని ఏం చేశాడు? విడిపించాడు. తనకు తానే, తనంతటా తానే విమోచన క్రయధనముకు తన రక్తమును చెల్లించి దుష్టుని చేతిలో ఉన్న మానవుణ్ణి, మానవాళిని విడిపించాడు. కాబట్టి ఆయనే మధ్యవర్తి. Praise the lord. చనిపోయిన వాడు, చనిపోయి తిరిగి లేచినవాడు ఆయనే. ఇప్పుడు చెప్పండి, రాజులకు ప్రభువులకు, మరి దేవుళ్ళకు వద్దు, అది లేదు. దేవుడు ఒక్కడే. రాజులకు king of king of kings, king of kings. రాజులలో అసలైన రాజు యేసయ్య. లార్డ్ ఆఫ్ లార్డ్స్ ఆయనే. ప్రభువులలో అసలైన ప్రభు ఆయనే. వాళ్ళు సింగిల్ చెప్పవలసి మన ఆ మాట Jesus Christ the Lord of all, మళ్ళీ బహువచనం వచ్చింది అక్కడ. Praise the lord. కాబట్టి ఈ కీర్తన మాకు ఏమి నేర్పిస్తుంది అంటే చెప్పండి, సృష్టికర్త, రాజు, రాజులకు ప్రభువులకు మధ్యవర్తి, ఏకైక మధ్యవర్తి. బా, అమ్ముడు పోయిన మానవుణ్ణి కొని తన బిడ్డగా చేసుకొని బాగు చేసి, ప్రైజ్ the lord, పోగొట్టుకున్న స్థలాన్ని మళ్ళా తిరిగి చేర్చటానికి సమస్తము అప్పగించుకొనిన ఏకైక రక్షకుడు ప్రభు అయిన యేసు. అధైర్యపడకండి, బైబిల్ తెలుసుకోండి, ధైర్యముగా మాట్లాడు, వాదమాడొద్దు, వ్యర్థమైన వాదాలు పెట్టుకోవద్దన్నాడు పౌలంటది మహావిద్యావంతుడు. వంశావళుల విషయంలో పండుగ అమావాస్య అనువాటి అంటే రక్షణ ఇవ్వలేని విషయములలో వాదం పెట్టుకోవద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. పందుల ముందు ముత్యాలు చల్లవద్దు, వాటి విలువ వాటికి తెలియదు, తొక్కేస్తాయి. నువ్వు ఇసికించావనుకో నీ మీద కూడా దాడి చేస్తాయి. Praise the lord. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఫస్ట్ కొరింథియన్స్ 10వ అధ్యాయం. అదే కీర్తనలో మాట ఎత్తి పౌలు గారు ప్రసంగం చేశారు ఆనాటి సంఘానికి. 22 నుండి వద్దాం, చదవండి.
ప్రభువునకు రోషము పుట్టించు,
ప్రభువునకు రోషము పుట్టించెదమా?
ఆయన కంటే మనము బలవంతులమా?
బా,
అన్ని విషయముల
ఆయన కంటే మనం బలవంతులమా?
యందు నాకు స్వాతంత్ర్యం కలదు,
అన్ని విషయములందు నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ
కానీ అన్నీ చేయదగినవి కావు.
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ అన్నీ చేయదగినవి అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ అది కావాలి.
కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నీ క్షేమాభివృద్ధి కలుగు
Praise the lord. దీని చాటున ఒక మర్మం దాగి ఉంది, అది మీకు చెప్పాలని. మానవుడు ఎన్నో చేస్తాడు, కానీ అన్నీ చేయదగినవి ఒక లిమిట్ ఉంటుంది క్రైస్తవుడికి.
కావు.
కొన్ని క్షేమాభివృద్ధిని కలుగజేస్తాయి, కొన్ని ఉన్న క్షేమమును హరించి వేస్తాయి. క్రైస్తవుడు ఆలోచించినప్పుడు క్షేమము కలిగించే వాటినే చెయ్యాలి, కానీ త్వరగా క్షేమమును హరించే వాటిని చెయ్యకుండా ఉంటే మంచిది అన్నది పౌలు గారి యొక్క ఉద్దేశం.
చేయకూడదు.
స్వాతంత్ర్యం ఉంది, కానీ నువ్వు ఎదుటివాడిని మనసులో పెట్టుకోవాలిగా. ఏంటి స్వాతంత్ర్యము? నువ్వు అనుకున్నది తినొచ్చు. నెక్స్ట్ పేరా అది. నువ్వు అనుకున్న త్రోవను నువ్వు చెప్పండి నడవచ్చు. నీకు తోసిన సలహా నువ్వు ఇవ్వచ్చు. నువ్వు అనుకున్న పనిని నువ్వు చెప్పండి చేయొచ్చు. స్వాతంత్ర్యం ఉంది, కానీ వాటి వలన సొసైటీకి కీడు కలుగుతుందా మేలు కలుగుతుందా ఆలోచించి చెయ్యి. ఇటీవల ఒక మాట బాగా వినపడుతోంది మనకు, ఎవడిష్టమో వాడిది. తల్లిదండ్రులు కూడా కొన్నిసార్లు పిల్లలకు వారి అభిష్టానికి వదిలేయాలండి.
వారికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లోనే మనం దాన్ని ఏమంటే ప్రోత్సాహాన్ని ఇవ్వాలి అని అంటే నీ కొడుకుని చెయ్యి దాటిపోతాడు, గుర్తుపెట్టుకో. నీ కూతుర్ని చెయ్యి దాటిపోద్ది అని చేయొద్దు. స్వేచ్ఛనివ్వు, సామర్థ్యం ఇవ్వు, అవకాశం ఇవ్వు. వెనకుండి ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక పెద్దగా, ఒక పాదిరిగా, ఒక సంఘ పెద్దగా, ఒక వ్యక్తిగా అతడు చేస్తున్న పనుల వలన కీడు కలుగుతుందా మేలు కలుగుతుందా ఆలోచించు. తెలిసి తెలియని ఆ రూటులో నీ ఇష్టమని పెద్దలు అన్నప్పుడు, నా ఇష్టమని వాళ్ళు అన్నప్పుడు గాలికి వదిలేసామనుకో, నీ కళ్ళ ముందే నీ కొడుకు చెడిపోతాడు, నీ కళ్ళ ముందే నీ కూతురు చెడిపోద్ది, నీ కళ్ళ ముందే నీ ఇల్లు సర్వ నాశనం అయిపోద్ది. గొప్ప దైవజనుడు అంటున్నాడు, అన్నీ చేయటానికి నాకు స్వాతంత్ర్యము ఉన్నా అన్నీ చేయదగినవి కావు. బందర్లో ఒక పాస్టర్ గారు నాకు ఒకసారి కారులో తగిలాడు. పిల్లలు ఏం చేస్తున్నారండి అన్నా. ఏం పిల్లలండి, వాళ్ళకేయో కోరికలు ఉంటాయి, వాళ్ళకేయో అలవాట్లు ఉంటాయి, మనం బంధించకూడదండి, వాళ్ళకు వదిలేశానండి అన్నాడు. డూయింగ్ రాంగ్, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు బైబిల్ అర్థం చేసుకో, స్వేచ్ఛ నువ్వు, కానీ ఒక పెద్ద మనిషిగా నువ్వు అనుకుండి అబ్జర్వేషన్లో పెట్టుకో. చెయ్యి దాటిపోకముందే అవసరం రే, నువ్వు తప్పు చేస్తున్నావు, జాగ్రత్త, బీ కేర్ఫుల్. పెద్దవాడిగా ఆయన మందలిపోడు ఇంటే ఇంట, లేకపోతే తర్వాత చూసుకోవచ్చు. లేక అప్పుడు అనుకుంటాడు మా నాన్న చెప్తే మా అమ్మ చెప్తే ఏం లేదని. ఆయన చాలా ఫ్రీగా మాట్లాడాడు, వదిలేసారు అన్నాడు, వదిలేసారు అన్నాడు, వదిలేసారు అన్నాడు. నేను విజయవాడ దాకా వాదించు, అది వాక్యానుసారంగా కరెక్ట్ కాదండి. మళ్ళా కొద్ది కాలం తర్వాత మళ్ళా కలిసాడు అదే వ్యక్తి. ఇంతకీ ఏం చేస్తున్నారు పిల్లలు, మరి ఏంటి ఏంటి అని, మరి ఏంటి అన్నా, వదిలేసాను అన్నావు గాలికి. పాస్టర్ గారు అక్షరాలుగా నువ్వు చెప్పిందే జరిగిందండి. అయ్యొద్దు, ఏం జరిగిందో చెప్పు.
వీడు చదువుకుంటాను బయలుదేరి ఒక అమ్మాయిని ప్రేమించాడండి, ప్రేమలో పడ్డాడండి. తర్వాత తప్పించటం మా తల ప్రాణం తోక్కొచ్చిందండి. విజయవాడ ఎక్కడో పార్కులో కలుసుకున్నారటండి. ఆ అమ్మాయి అందట మా వాళ్ళు ఒప్పుకుంటలేదు, నీ దారిలో చూసుకో అందటండి. ప్రేమ దక్కని బ్రతికేందుకని ఘాటు ప్రేమ కాబోలు. చివరికి ఏమైంది? ఇక ఆ అమ్మాయి వద్దంది, మనవాడికి అయిపోయాడు. ఎందుకు నిజం చెప్పవే, ఏదో తాగి సచ్చాడు. చాలా తప్పు నువ్వే చేశావు. స్వేచ్ఛ ఉంది కానీ కంట్రోల్లో ఉండాలి. తండ్రికి అధికారం ఉపయోగించాలి. బెత్తము వాడవయ్యా అంద బైబిల్, గద్దించవయ్యా అంద బైబిల్, బుద్ధి చెప్పాలి అని బైబిల్ చెబుతూ గాలికి వదిలిపెట్టవద్దు. నువ్వు వదిలేస్తే తర్వాత నీకే ఎదురు తిరుగుతాడు, నువ్వు అప్పుడేం చేయలేవు.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.